పరికరాత్మక నిబంధనలో స్వతంత్ర చరంగా ఏది ఉపయోగపడుతుంది? చరము అంటే మార్పును తెచ్చేది లేదా మార్పును పొందేదాన్ని చరము అంటాము, అవునా కాదా? మనకి చరాలు ఎన్ని రకాలు ఉన్నాయి? మూడు రకాలైన చరాలు ఉన్నాయి. స్వతంత్ర చరం ఉంది, అదేవిధంగా పరతంత్ర చరం ఉంది, అదేవిధంగా జోక్య చరాలు ఉన్నాయి. ఏంటమ్మా? జోక్య చరాలు. ఇవి మనకు ఉన్న మూడు చరాలు. మరి స్వతంత్ర చరం అంటే ఏంటి? మార్పును తీసుకొచ్చేదాన్ని స్వతంత్ర చరము అంటాం. పరతంత్ర చరము అంటే పరతంత్రము, మీకు బయాలజీలోన మిగతా టెక్స్ట్ బుక్లో ఉంటుంది పరాన్న జీవులు అని. ఒకరి మీద ఆధారపడితే దాన్ని పరాన్న జీవులు లేదా పరతంత్రము అంటాం. కనుక ఎవరి మీద ఆధారపడుతుంది పరతంత్ర చరం అనేది? స్వతంత్ర చరం మీద ఆధారపడి ఉంటుంది. దేని మీదమ్మా? స్వతంత్ర చరం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది మార్పుకు లోను అవుతుంది, మార్పుకి లోను కావడం జరుగుతుంది పరతంత్ర చరం అనేది. స్వతంత్ర చరము మార్పును తీసుకువస్తే ఆ మార్పును పొందేది ఏంటయ్యా అంటే పరతంత్ర చరం. జోకీ చరం అంటే ఇది మధ్యలో ఎంటర్ అవుతుంది, దీనికి ఏంతో పని లేదు, వచ్చి ఫలితాన్నే మార్చేసి పడేస్తుంది. అర్థమవుతుంది సదరా? జోక్యం, జోక్యం అందులోనే ఉంది. సో ఇది అవసరం లేకుండా వచ్చి ఫలితాన్ని మార్చేయడం జరుగుతుంది, అందువలనే దాన్ని జోక్య చరము అన్నాం. మరి ఇక్కడ వీడు ఏమని అడిగాడు? స్వతంత్ర చరం అంటే మార్పును ఏది తీసుకొస్తుంది? పరికరాత్మక నిబంధన. పరికరాత్మక నిబంధన అంటే కార్యసాధక నిబంధనం అని. మరి కార్యసాధక నిబంధనలోన ఏది స్వతంత్ర చరంగా ఉంటుంది అంటే మార్పును తీసుకొచ్చేది ఏమిటి అని అడుగుతున్నాడు. మరి మార్పును ఏది తీసుకొస్తుంది అంటే మీట నొక్కడం అనేది మార్పు తీసుకురావడమా? కాదు. పునర్బలనాల షెడ్యూల్ పక్కన పెట్టండి. ఆహారము, ఆహారం అనేది దానికి అందించే ఆహారపు గుళికలు కదా. ప్రతిస్పందన రేటు, అది ముందు రెస్పాండ్ అవుతుంది. ఈ రెస్పాండ్ కావడానికి స్వతంత్ర చరానికి ఏంటమ్మా సంబంధం? కాదు. అవునా కాదా? అవునా కాదమ్మా? ఆహారాన్ని అక్కడ అందించాడు. ఆ ఆహారపు గుళికలు అనేవి ఎప్పుడైతే ప్రతిస్పందించినాడో ఆహారపు గుళికలు అనేవి వచ్చినాయి, ఆహారపు గుళికలు అనేవి రావడం జరిగింది. అంటే మీకు అర్థమై ఉంటుంది, ఎప్పుడైతే ఇది ప్రతిస్పందన కనపరుస్తుందో, ఎప్పుడైతే ఇది ప్రతిస్పందన కనపరుస్తుందో, ఈ కనపరిచిన అంటే సరైన ప్రతిస్పందన మీట నొక్కిన ప్రతిసారి కూడాను ఆహారపు గుళికలు రావడం, ఇది మీటను సరిగ్గా నొక్కినప్పుడు ఆహారపు గుళికలు రావడం అంటే ఇది పదే పదే మీటను నొక్కుతుంటే పదే పదే పునర్బలనాలు వస్తున్నాయి. అంటే అప్పుడు ఇది సరైన ప్రవర్తన చూపిస్తేనే ఆహారపు గుళికలు ఇచ్చి దాని యొక్క ప్రవర్తన మనం బలపరిచినాము అని అర్థం. అంటే అది మీటను నొక్కడాన్ని మనం నేర్పిస్తున్నాం. కార్యసాధక నిబంధనలో మీటని నొక్కడాన్ని నేర్పిస్తున్నాం కాబట్టి అది మీటను నొక్కిన ప్రతిసారి ఆహారపు గుళికలు ఇస్తున్నాం, మీటను నొక్కిన ప్రతిసారి కూడాను ఆహారపు గుళికలు ఇస్తున్నాము. ఇలా ఇవ్వడం వలన దాని యొక్క ప్రవర్తన అనేది బలపడడం జరిగింది. మరి ఇక్కడ ఇచ్చిన ఆహారపు గుళికలు ఇచ్చిన పదే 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 ఆహారపు గుళికలు ఇచ్చినాం కదా, ఇచ్చి తన యొక్క ప్రవర్తన బలపరిచినాం కదా, దీన్ని ఏమంటున్నాము?
పునర్బలనాలు అంటున్నాం. ఈ పునర్బలన షెడ్యూల్ అనేది ఆ జీవి యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి ఉపయోగపడ్డది. పునర్బలనం షెడ్యూల్ అనేది అక్కడ ఏవైతే మళ్ళీ మళ్ళీ మన పునర్బలనాలు ఆహారపు గుళికలు ఇస్తున్నామో ఆ పదే పదే ఇచ్చిన ఆహారపు గుళికల వల్లే తన యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఇక్కడ మార్పు ఎవరిలో వచ్చింది? ఎలుకలో వచ్చింది. అది పరతంత్ర చరం అవుతుంది, అవునా కాదా? ఎస్. కాకపోతే తనకు ఆ మార్పు రావడానికి కారణం ఏంటి అంటే ఆ పునర్బలన షెడ్యూలే. కాబట్టి పునర్బలనం షెడ్యూల్ అనేది స్వతంత్ర చరం అవుతుంది. పునర్బలన షెడ్యూల్ అనేది స్వతంత్ర చరం అనేది అవుతుంది సోదర. ఓకేనా? ఎస్. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దామమ్మా. ఆరోగ్యము పరిపూర్ణత అనే అవసరాలు ప్రాముఖ్యతను తెలిపిన వ్యక్తి ఎవరు? ఎస్, ఆరోగ్యము పరిపూర్ణత. మనకి అవసరాలు అనగానే అవసరాల అనుక్రమణ సిద్ధాంతం చెప్పిన వ్యక్తి అబ్రహం మాస్లో. కళ్ళు మూసుకొని వెళ్ళిపోతాం, ఇక్కడే బెడిసి కొట్టేస్తుంది. విషయం ఏంటయ్యా అంటే అవసరాల అనుక్రమణ సిద్ధాంతానికి మరియు ఆరోగ్యం పరిపూర్ణత అనే అవసరాలకి సంబంధం అయితే లేదు. ఎందుకంటే ఆ అవసరాలు చెప్పిన వ్యక్తి అబ్రహం మాస్లో కాదు కాబట్టి, అబ్రహం మాస్లో కాదు కాబట్టి సంబంధం లేదు. మరి అవసరాలు చెప్పిన వ్యక్తి ఎవడు అని అడిగాడు. సో మరి ఆ అవసరాలు చెప్పిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఎవరు? కార్ల్ రోజర్స్. ఎవరమ్మా? Carl Rogers. మనకి ఇక్కడ ఉన్న Ralph Linton, McDougall, Abraham Maslow, Carl Rogers నలుగురు కూడాను ఒకే వాదానికి చెందిన వాళ్ళు. ఏ వాదమయ్యా అంటే మానవతావాదం. ఏ వాదమమ్మా? మానవతావాదం. మరి మానవతావాదులు ఏం చెప్తారు? మనిషి ప్రతి మనిషికి నేర్చుకోవాలన్న కోరిక, నేర్చుకునే సామర్థ్యాలు ఉంటాయి, నేర్చుకునే సామర్థ్యాలు ఉంటాయి అని వ్యక్తిని వ్యక్తిలా గుర్తించిన వ్యక్తులే మానవతావాదులు. ఈ మానవతావాదుల యొక్క మూల పురుషుడు ఎవడయ్యా అంటే మెక్డోగెల్. మరి ఇతగాడు వేటిని ప్రవేశపెట్టాడయ్యా అంటే సహజాతాలను ప్రవేశపెట్టాడు. ఓకేనమ్మా. ఇక రాల్ఫ్ లింటన్ ఉన్నాడు. వీడు రాల్ఫ్ లింటన్ గురించి మనకు ప్రస్తావన లేదు. అబ్రహం మాస్లో ఉన్నాడు. అబ్రహం మాస్లో వ్యక్తి యొక్క అవసరాల కోసం ప్రతిదీ అవసరమే అన్నాడు. ప్రతిదీ అవసరమే అని చెప్పాడు. వీటిని మనకి పిరమిడల్ రూపంగా మనకి అమర్చి ఆరు రకాలుగా చెప్పడం జరిగింది. అవునా కాదా? ఎస్. ఏంటి? శారీరక అవసరాలు, రక్షణ అవసరాలు, ప్రేమ అవసరాలు, నెక్స్ట్ గుర్తింపు అవసరాలు, ఆత్మ సౌందర్య అవసరాలు, ఆత్మ సాఫల్య అవసరాలని ఆరు అవసరాలు చెప్పాడు. ఆ ఆరు అవసరాలు ఏంటయ్యా అంటే అబ్రహం మాస్లో గురించి మనం తెలుసుకుంటాం. ఇక నెక్స్ట్ కార్ల్ రోజర్స్ అనుపూర్వక అభ్యసన సిద్ధాంతం. ఇతగాడు చెప్పిన అవసరాలు ఏంటయ్యా అంటే ఆరోగ్యము, పరిపూర్ణత అన్న అవసరాల గురించి చెప్పాడు. ఆరోగ్యము మరియు పరిపూర్ణత.
ఇతగాడే క్లయింట్ సెంటర్డ్ థియరీ థెరపీ అంటాడు. అనిర్దేశిక మంతనం, అనిర్దేశిక మంతనం, a way of being, a way of being client centred therapy అనే గ్రంథాలను రచించిన వ్యక్తి ఎవడయ్యా అంటే కార్ల్ రోజర్స్. అనిర్దేశిక మంతనాన్ని ప్రవేశపెట్టాడు. అదేవిధంగా ఆత్మభావన అనే పదాన్ని ప్రవేశపెట్టాడు. ఇక్కడ మీకు వాస్తవిక ఆత్మభావన, ఆదర్శ ఆత్మభావన అనే పదాన్ని ఉపయోగిస్తాడు. స్వీయ వికాసము లేదా ఆత్మభావన వికాసము లేదా అనుపూర్వక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవడయ్యా అంటే కార్ల్ రోజర్స్. ఎవరినన్నా? Carl Rogers. ఆ కార్ల్ రోజర్సే మనకి ఆరోగ్యము, పరిపూర్ణత అనే మాటల్ని, అనే అవసరాన్ని చెప్పడము జరిగిందమ్మా. ఎస్, ప్రశ్నకి ఆన్సరు ఫోర్త్ వన్. మిగతా వాటిని కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం. అభ్యసనం పరిధిలోకి రానిది అన్నాడు. అభ్యసనం పరిధిలోకి రానిది. శిక్షణ, ఎస్, సాధన చేయడం అనేది అభ్యసనం పరిధిలోకి వస్తుంది. ఆచరించడం అభ్యసనం పరిధిలోకి వస్తుంది. అనుభవం అభ్యసనం పరిధిలోకి వస్తుంది. గుడ్డి అనుకరణ ఇది అభ్యసనం పరిధిలోకి రాదు. కాకపోతే రానిదే అడిగాడు కాబట్టి fourth one is right answer. మనకు ఆన్సర్ ఏంటమ్మా? నాలుగోది రైట్ ఆన్సర్ అవుతుంది తల్లి. అభ్యసనం ఆగిపోయింది అని భ్రమ కలిగించే దశ. అభ్యసనం ఆగిపోయింది అని భ్రమ కలిగించే దశ ఏది? ఎప్పుడు కలుగుతుంది అభ్యసనము? లాక్షణిక వక్రరేఖలో చూస్తే ప్రారంభంలో చాలా వేగంగా ఉంటుంది అభ్యసనం అనేది. తర్వాత చాంచల్య దశలో ఒడిదొడుగులు చూస్తాం. చాంచల్య దశలో ఒడిదొడుగులు చూస్తాం. తర్వాత ఏం జరుగుతుంది అంటే పీఠభూమి దశకు వస్తాడికి ఎక్స్ అక్షానికి సమాంతరంగా నిలబడిపోతుంది, స్తంభించిపోతుంది అభ్యాసనం. తర్వాత మళ్ళీ అంతర్గత ప్రేరణతో మళ్ళీ అంతర్గత ప్రేరణతోని అభ్యసనం అనేది తొలి అభ్యాసనానికి మళ్ళీ ప్యారలల్గా రావడం జరుగుతుంది. ఆ తర్వాత వెళ్ళి ఏం చేస్తాడు అంటే శారీరక హద్దు దగ్గర వెళ్ళి నిలబడిపోవడం జరుగుతుంది, తన యొక్క శక్తి సామర్థ్యాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ. చూడమ్మా, ఇది ఏ దశ అయ్యా అంటే ప్రారంభ స్ఫూర్తి దశ అంటాడు. ప్రారంభ స్ఫూర్తి దశ ఇది చాంచల్య దశ. అభ్యాసంలో మనము ఒడిదుడుగులు లేదా హెచ్చు తగ్గులు చూసే దశ. ఇది పీఠభూమి దశ. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అభ్యాసనం స్తంభించిపోయినట్టు ఉంటుంది. అభ్యాసనం అనేది స్తంభించిపోవడం, ఎక్స్ అక్షంతో సమాంతరంగా ఉంటుంది. ఎక్స్ అక్షంతోని సమాంతరంగా ఉండి ఏం జరుగుతుంది అంటే అభ్యాసనం ఆగిపోయిందనే భ్రమ కలిగిస్తుంది. అభ్యాసనము ఆగిపోయిందన్న భ్రమను కలిగిస్తే దశ ఏదయ్యా అంటే పీఠభూమి దశ. దీన్ని ఎవరయ్యా ప్రవేశపెట్టారా అంటే వుడ్ వర్త్. ఎవరమ్మా? Woodworth. ఏ రేఖ ఇది? లాక్షణిక వక్ర రేఖలు ఇవి.
ఓకేనమ్మా. భ్రమ కలిగింది, అభ్యసనం ఆగిపోయింది. చూడండి, ఎక్స్ అక్షం ఎలా ఉందో ఎక్స్ అక్షానికి ఈక్వల్గా ప్యారలల్గా ఉంది మూడో దశ. ఇదే మనకి పీఠభూమి దశ. దీని ఆన్సర్ అదేనమ్మా. ఓకేనా? చాంచల్య దశలో హెచ్చుతగ్గులు ఉంటాయి. రెండో స్ఫూర్తి దశని నాలుగవ దశని పేర్కొంటాం. ఇది ఆ నాలుగో దశ. మళ్ళీ అభ్యసనం అనేది వేగవంతంగా ఉంటుంది. చివరికి శారీరక హద్దు. ఇదమ్మా శారీరక హద్దు. ఇక్కడ వైయక్తిక భేదాలు కనిపిస్తాయి, వైయక్తిక భేదాలు కనిపిస్తాయి. ఒక్కొక్కరి యొక్క అంతర్గత కాదు, ఇక్కడ సాధనా ప్రేరణ అనేది ఇక్కడ ఉంటుంది. వారి యొక్క శక్తి సామర్థ్యాలు పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటాడో తన యొక్క శక్తి సామర్థ్యాల ఆధారంగా శిఖరం మీదకి నిలబడడం జరుగుతుంది. ఇక్కడే చరిత్ర సృష్టించేవాడు ఉంటాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా? ఎస్, నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం. అభ్యాసనం అన్ని సమయాల్లో ఒకే విధంగా ఉండదు. అన్ని సమయాల్లోన ఒకే విధంగా ఉండదు ఉండదు మారుతూ ఉంటుంది అని చెప్పగలిగే పదం ఏంటి? ఎస్, చూడండి అమ్మా, అభ్యసనము ఒకేలాగా ఉండకుండా మారుతుందంట. ఇలా మారడాన్ని ఏమంటాము అంటే గతిశీలము అంటాం. ఏమంటాము? గతిశీలం. జీవితాంతము జరిగితే దాన్ని అవిరళము అంటామమ్మా. ఏంటి? జీవితాంతము జరిగితే అవిరళం. నిరంతరము అది మారుతూ ఉందనుకోండి గతిశీలతం. దాదాపు శాశ్వతం అంటే, సో శాశ్వతం అనేది సార్వత్రికం అంటే అందరిలోన అన్ని వయసుల్లోన జరగడం, అది సార్వత్రికం. ఓకేనమ్మా? అభ్యసనం అనేది శాశ్వతమైనది, ఒక్కొక్కసారి దాదాపు శాశ్వతమైనది, ఇంచుమించు లేదా సర్వసాధారణమైన దాదాపు ఇలాంటి పదాలు ఉపయోగిస్తాడు. ఎప్పుడు అభ్యసనం అనేది శాశ్వతం కొన్నిసార్లు అవుతుంది, ఒక్కొక్కసారి దాదాపు శాశ్వతమైనది అవుతుంది. కారణం ఏంటయ్యా అంటే ఇది తాత్కాలిక మార్పులను చూపించదు, పూర్తిగా శాశ్వతమని మనం డిక్లేర్ చేయడానికి లేదు. ఎందుకంటే అభ్యాసనం మళ్ళీ కానీ పునరా అంటే నేర్చుకున్నది మళ్ళీ ఉపయోగించకపోతే కొద్ది రోజులకు మళ్ళీ అది ఏమవుతుందంటే కుంటుపడడం జరుగుతుంది, అనుపయోగం జరగడం జరుగుతుంది. అయితే ఏదైతే ఏముంది, అభ్యసనం అనేది దాదాపు శాశ్వతమైనది మరియు శాశ్వతమైనది అని గుర్తుపెట్టుకోండి. దాదాపు శాశ్వతమైనది. చూడండి అమ్మా, మనకి ఆన్సర్ ఏంటి? సెకండ్ వన్ అనేది రైట్ ఆన్సర్. వ్యక్తి వికాస అవసరం కానిది అన్నాడు. వ్యక్తి వికాస అవసరం కానిది, వ్యక్తి వికాస అవసరం కానిది అని అడిగాడు. మనకి రెండు రకాలైన అవసరాలు ఉంటాయి. అవి ఏంటయ్యా అంటే ఎస్, వ్యక్తిలో ప్రాథమిక అవసరాలు ఉంటాయి. ఏంటమ్మా? ప్రాథమిక అవసరాలు, అదేవిధంగా గౌణ అవసరాలు ఉంటాయి.
ప్రాథమిక అవసరాలు దేనికయ్యా అంటే జీవించడానికి, అంటే ఒక జీవి జీవించడానికి ఉపయోగపడేవి, అంటే మనుగడకు ఉపయోగపడే వాటిని మనము ప్రాథమిక అవసరాలు అంటాం. ఇక గౌణ అవసరాలు అంటే ఆ జీవి అభివృద్ధి చెందడానికి, ఆ జీవి అభివృద్ధి చెందడానికి ఉండే అవసరాలని గౌణ అవసరాలు లేదా ద్వితీయ అవసరాలు లేదా వీటిల్ని వికాస అవసరాలు అంటాము. ఏంటమ్మా? వికాస అవసరాలు లేదా అభివృద్ధి అవసరాలు అంటాం. మరి జీవి యొక్క ప్రాథమిక అవసరాలు ఏమవుతాయమ్మా? శారీరక అవసరాలు అనేవి ప్రాథమిక అవసరాలు అవుతాయి. మరి గౌణ అవసరాలు ఏమవుతాయి? రక్షణ, ప్రేమ, గౌరవము, ఆత్మ సౌందర్యము, ఆత్మ సాఫల్య అవసరాలు అనేవి గౌణ అవసరాల్లోకి వస్తాయి. వాడు ఏమడిగాడు? వాడు వికాస అవసరం కానిది అని అడిగాడు. అంటే వికాస అవసరం కానిదంటే ఏంటి? ప్రాథమిక అవసరం అంటే అభివృద్ధి అవసరాలు కావు అన్నాడు. అంటే గౌణ అవసరాలు కావు అంటే ప్రాథమిక అవసరం ఏంటి అని అడిగాడు. మరి జీవించడానికి ఒక జీవి యొక్క ప్రాథమిక అవసరాలు ఏవమ్మా అంటే శారీరక అవసరాలు. ఏంటమ్మా? శారీరక అవసరాలు. అది ఎక్కడ ఉందో అదే రైట్ ఆన్సర్ అవుతుంది. సో థర్డ్ వన్ అనేది రైట్ ఆన్సర్. మిగతా మూడు కూడాను మనకి వికాస అవసరాల్లో భాగంగా వస్తాయి. ఉద్వేగ వికాసానికి ప్రాముఖ్యతనిచ్చే రంగం ఏదన్నాడు? చూడండమ్మా, జ్ఞానాత్మక రంగము జ్ఞానాత్మకం, ఆలోచన, వివేచన, సుబుద్ధి, సృజనాత్మకం వంటి హై ఆర్డర్ ఫంక్షన్స్ అన్నీ, అంటే మానసిక సామర్థ్యాలన్నీ కూడాను మెదడులోనే ఉంటాయి, హెడ్లోనే. కాబట్టి ఇక్కడ ఇది మానసిక వికాసానికి ప్రాధాన్యత ఇస్తుంది జ్ఞానాత్మక రంగం. భావావేశ రంగం, భావ భావ మీద నీకు ఎమోషన్స్ ఉంటే హార్ట్లో పెట్టుకుంటావు కదా. కాబట్టి విషయం ఏంటంటే భావావేశ రంగం అనేది ఎమోషన్స్కి సంబంధించింది. ప్రేమ, ఆప్యాయత, అనురాగము, మరియు కోపం, భయం, సంతోషం, అసూయ, ఇటువంటి అంశాలు. సో ఇది దేనికి సంబంధించింది అయ్యా అంటే ఉద్వేగ వికాసానికి సంబంధించింది. ఏది? భావావేశ రంగం. ఇక చలనాత్మక రంగం, చలనాత్మక రంగం అనేది ఏ దేనికి సంబంధించింది అంటే శారీరక వికాసం. ఏంటమ్మా? శారీరక వికాసం. మానసిక చలనాత్మక రంగానికి వస్తే మానసిక చలనాత్మక రంగం అని రెండు అంశాలు చెప్పబడ్డాయి. అంటే ఇక్కడ ఆలోచనలు ఉంటే ఇక్కడ ఆచరణ ఉంటుంది, ఇక్కడ ఆలోచనలు ఉంటే ఇక్కడ ఆచరణ ఉంటుంది. రెండు కలిస్తేనే మానసిక చలనాత్మక రంగం. కాబట్టి ఇక్కడ ఏ ఉంటాయి అంటే మానసిక వికాసం, అదేవిధంగా చలనాత్మక వికాసం, చలనాత్మక వికాసం, రెండు వికాసాలు కలిసి ఉంటాయి. ఇదే నిష్పాదన రంగము అంటాం. యాక్షన్స్, నైపుణ్యాలకు సంబంధించింది కాబట్టి మనం ఆ మాట అన్నాం. అంటే మానసిక వికాసము మరియు చలన వికాసానికి, ఆలోచనలకి ఆచరణకి మధ్యన ఏం ఏర్పడుతుంది? సమన్వయంతో ఇక్కడ చేయాల్సి ఉంటుంది. సమన్వయం ఉంటుంది ఆలోచనలకి ఆచరణకి మధ్యన. ఎస్, వాడు అడిగింది ఏంటి? ఉద్వేగ వికాసం. ఎస్, ఉద్వేగ వికాసానికి భావావేశ రంగం. సెకండ్ వన్ అనేది రైట్ ఆన్సర్.
నిబంధనం జరిగాక పునర్బలనాలు ఉపయోగించి నిబంధనాన్ని తొలగించడాన్ని ఏమంటారు అన్నాడు. వండర్ఫుల్ మాట చూడమ్మా. నిబంధన జరిగాక పునర్బలనాలు ఉపయోగించి నిబంధనాన్ని తొలగించడం. చూడమ్మా, నిబంధన దేని వల్ల అయితే ఏర్పడ్డాదో, ఏ సహజ ఉద్దీపనల వల్ల అయితే నిబంధనను ఏర్పాటు చేశామో ఆ నిబంధనలు తెలుసుకొని, అంటే ఆ ఉద్దీపనలు తెలుసుకొని ఆ సహజ ఉద్దీపనల ద్వారా నిబంధనాన్ని తొలగించినట్టుగైతే, నిబంధనాన్ని తొలగించడం అంటే ముందు నిబంధనాన్ని ఏర్పాటు చేసాము, ఇప్పుడు ఏం చేస్తున్నాము? ఆ నిబంధనాన్ని తొలగిస్తున్నాము. ఆ నిబంధనాన్ని తొలగించడాన్ని ఏమంటామయ్య అంటే కండిషనింగ్ని ఇప్పుడు డీ కండిషన్ చేస్తున్నాం. యాక్టివ్ అయిన దాన్ని కండిషన్ అనేది యాక్టివేషన్ అయ్యింది, ఇప్పుడు ఏం చేస్తున్నాము? డీయాక్టివేట్ చేస్తున్నాం. కాబట్టి డీ కండిషన్ అంటాం. ఏమంటామమ్మా? డీ కండిషన్ అంటాం, కండిషన్ అంటాం. అర్థమైందమ్మా? కండిషనింగ్ ముందు నిబంధనని ఏర్పాటు చేయడం. కన్సాలిడేషన్ మనకి తొలి నిమిషం మాత్రమే ఎక్కువ కాలం గుర్తుండి మిగతా విషయాలు మర్చిపోవడానికి కన్సాలిడేషన్ అంటాము, డంకన్ దగ్గర చెప్తాం. ఓకేనమ్మా? ఇక విరమణ. విరమణ అంటే నిబంధనలు జరిగినాక నిబంధన జరిగినాక సహజ ఉద్దీపనలు కానీ అందించకపోతే, సహజ ఉద్దీపనలు అనేవి అందించకపోవడం వలన నిబంధన అనేది ఏమవుతుంది? ఆగిపోతుంది. నిబంధన అనేది ఆగిపోతుంది. ఈ స్థితినే మనం విరమణ లేదా విలుప్తీకరణం అంటున్నాం. నిబంధనము ఆగిపోవడానికి నిబంధనాన్ని పూర్తిగా లేకుండా చేయడానికి తేడా ఉంది. నిబంధనాన్ని మనము ఆపివేస్తే, నిబంధన కానీ ఆగిపోతే, నిబంధన అనేది ఆగిపోతే విరమణ అంటాము. నిబంధనాన్ని మనం తొలగిస్తే డీ కండిషన్ అంటాం. అర్థమైందమ్మా? చూడండి రాస్తాను. నిబంధనం అనేది అమ్మా, నిబంధనము తొలగించడం వేరు, నిబంధనము తొలగించడం వేరు, నిబంధనాన్ని ఆపివేయడం వేరు. నిబంధన ఆపివేసి అంటే నిబంధన అనేది ఆగిపోయిందమ్మా. నిబంధన ఆగి ఆగిపోతే దాన్ని విరమణ అంటాము. నిబంధనాన్ని మనం తొలగించాము, నిబంధనాన్ని తొలగిస్తే దాన్ని ఏమంటున్నాము? డీ కండిషనింగ్ అంటున్నాం. నిబంధనని తొలగించడాన్ని డీ కండిషనింగ్ అంటున్నాం. సో రెండింటికి తేడా ఉంది. నిబంధన అనేది ఆగిపోతే అది విరమణ, రెస్ట్ ఆఫ్ మోడ్ అది. ఇక నిబంధనని తొలగించాము, తొలగించడానికి యాక్టివ్గా ఉన్న కండిషన్ని డీయాక్టివేట్ చేసాము కాబట్టి అది డీ కండిషనింగ్ అంటాం, డీ కండిషనింగ్ అంటాం. అర్థమైంది అనుకుంటా సోదరా. జెండర్ స్టీరియో టైప్ ఈ సిద్ధాంతాన్ని సమర్థించును అన్నాడు. ముందు జెండర్ స్టీరియో టైప్ అంటే ఏంటో తెలియాల.
జెండర్ స్టీరియో అంటే ఏమీ లేదమ్మా, సజాతి ధృవాల్ని అనుకరించడం, సజాతి ధృవాల్ని అనుకరించడాన్ని జెండర్ స్టీరియో అంటారు. అంటే తండ్రిని మగపిల్లవాడు అనుకరించడం, తల్లిని ఆడపిల్ల అనుకరించడం. అంటే తల్లి కట్టుబాట్లు ఎలా ఉన్నాయో కూతురు ఆ కట్టుబాట్లని స్వీకరించడం, తండ్రి ఎలా ప్రవర్తిస్తున్నాడు, కుటుంబ బాధ్యతలు ఎలా తీసుకుంటున్నాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఈ సమాజంలో ఒక మగ పిల్లవాడిగా నేను ఏం చేయాలనేది తన తండ్రిని చూసి నేర్చుకోవడం అనేది జెండర్ స్టీరియో. అంటే ఇక్కడ సజాతి ధృవాలు, తండ్రి కొడుకు ఒకే ధృవానికి చెందుతారు, తల్లి కూతురు ఒకే ధృవానికి చెందుతారు. ఇలా ఇలా ఒకే ధృవాన్ని అనుకరించడాన్ని ఏమంటామయ్యా అంటే జెండర్ స్టీరియో అంటాం. ఏమంటామమ్మా? Gender stereo. మరి ఇది ఏ అభ్యసనము అంటే ఒక వ్యక్తిని చూసి అనుకరిస్తున్నాం కదా, మరి అనుకరించిన దాన్ని మనం ఏమంటున్నాము? అనుకరణ అభ్యసనం అంటున్నాం. అనుకరాల అనుకరణ ద్వారా నేర్చుకున్న వాటిని అనుకరణ అభ్యసనం. మరి అనుకరణ అభ్యసనాన్ని ఏమని పిలుస్తున్నాము? నమూనా అభ్యసనం అని పిలుస్తున్నాము, పరిశీలనాత్మక అభ్యసనం అని పిలుస్తున్నాము, సామాజిక అభ్యసనం అని పిలుస్తున్నాము, దీన్నే సాంఘిక సంజ్ఞానాత్మక అభ్యసనం అని పిలుస్తున్నాం. ఆ పదం ఎక్కడ ఉంటే అదే రైట్ ఆన్సర్ అవుతుంది, అంతే. ఎక్కడ ఉందమ్మా? ఎస్, థర్డ్ ఆప్షన్లో అనుకరణ అభ్యాసనం ఉంది. ఏంటమ్మా? అనుకరణ అభ్యాసనం. ఎస్, దీన్నే ఒక సామెత చెప్పవచ్చు, ఆవు చేమేస్తే దూడ గట్టున మేస్తుందా అని. ఆవేమో చేలో మేస్తుందంట, మరి దూడేమో గట్టున మేస్తుందా? తల్లి ఎలా ఉందో బిడ్డ కూడా అలానే ఉంటుంది. మనోళ్ళు అంటారు చింత చెట్టుకి మామిడికాయలు కాస్తాయా అయ్యా? కాయవు. కనుక తల్లి ఎలాంటిదో పిల్ల కూడా అలాంటిదేరయ్యా, తండ్రి అలాంటి వాడు కొడుకు అలాంటి వాడే. తల్లి గొప్పదాయి కాబట్టి కూతురు గొప్పదాయి అయింది, తండ్రి గొప్పవాడు కొడుకు కూడా గొప్పవాడు అయినాడు. ఇక్కడ ఏది విమర్శించడం లేదు, అక్కడ అనుకరణ ఉంది, అది మాత్రమే నేను చెప్తున్నాను. అర్థమైందమ్మా? Yes, gender stereo. వాస్తవానికి లేని ప్రత్యక్షాలు అమ్మా, లేని ప్రత్యక్షాలు ఉన్నట్లుగా అనిపించడం అంట. చూడండి, లేని ప్రత్యక్షాలు ఉన్నట్లుగా అనిపిస్తే దాన్ని విభ్రమ, హాలుజినేషన్ అంటాం. ఏమంటామమ్మా? హాలుజినేషన్. లేనిది ఉన్నట్టుగా అనుకుంటే దాన్ని హాలుజినేషన్ అంటాం. ఉన్న ప్రత్యక్షాలు వేరేలా కనిపించాయి, ఉన్న ప్రత్యక్షాలు వేరేలా కనిపించాయి అంటే వాటిల్ని భ్రమ అంటాం, వాటిల్ని భ్రమ అంటాం. రాత్రి వేళ మనకి కరెంటు పోయింది, ఆ కిటికీలో నుంచి, పెరటకు పక్కనే ఉన్న కిటికీలో నుంచి ఒక తాడు లాంటిది ఏదో ఒకటి ఏలబడి ఉంది. అప్పుడు నీకు ఏమనిపిస్తుంది? పట్టుకోవడానికి సాహసం చేయలేవు. కారణం ఏంటి అంటే అది నీ యొక్క తాడో తెలియదు, పామో తెలియదు, లేకపోతే అది ఛార్జింగ్ కేబులో తెలియదు. కాబట్టి ఇప్పుడు నీకేంటి భయము? అది పాము అనేమో అంటే ఏదని విషయం నీకు తెలియదు. అక్కడ ఉన్న ప్రత్యక్షం నీకు వేరు వేరు రకాలుగా కనిపిస్తుంది, వేరు వేరు రకాలుగా కనిపిస్తుంది. ఇది భ్రమ.
అసలు లేకుండా నీకు ఉన్నట్టు కనిపించింది అనుకోండి, అది విభ్రమ, హాలుజినేషన్. అసలు లేకుండా నీకు కనిపిస్తుంది అంటే నువ్వు గొప్పడు కదా. ఎప్పుడు కనిపిస్తుంది? ఎస్, ఎప్పుడు కనిపిస్తుంది అంటే మత్తు పదార్థాలు ఎక్కువగా తీసుకున్నప్పుడు, డ్రగ్స్ తీసుకునేటప్పుడు ఏం జరుగుతుంది అంటే లేనిది ఉన్నట్టుగా కనిపిస్తుంది. మానసిక పరిస్థితి బాగోలేనప్పుడు కూడాను లేనివి ఉన్నట్టుగా కనిపిస్తాయి, లేనివి ఉన్నట్టుగా కనిపిస్తాయి. కాబట్టి లేనివి ఉన్నట్టుగా కనిపిస్తే అది దాన్ని హాలుజినేషన్ లేదా విభ్రమ అంటాం. ఉన్నది వేరేలాగానే కనిపించింది అనుకోండి, దాన్ని భ్రమ అంటాం. మనకి లేనిది కనిపించింది అన్నాడు కాబట్టి మొదటిది మనకి ఆప్షన్ వన్ అనేది రైట్ ఆన్సర్. ఈ రెండు సంబంధం లేని ప్రత్యక్షాల్లో ఈ రెండింటిని వైపరీత్యాలు అంటాం. ఏమంటామమ్మా? వైపరీత్యాలు అంటాం వీటిని. భ్రమ విభ్రమల్ని వైపరీత్యాలుగా చెప్పుకుంటాము. ఇది మనకి ఇక్కడ ఉన్న ప్రశ్నలకి వివరణాత్మక సమాధానాలు సోదర. ఎస్, మళ్ళీ కలుద్దాం.